అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ప్రజలు చాలా చరిత్రాత్మకమైన తీర్పిచ్చారు అంటున్నారు. జాతీయ స్థాయిలో కూడా చూస్తే nda 292 సీట్లు గెలుచుకుంటే ఇండియా బ్లాక్ 234 సీట్లు గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇది ఒక పార్టీ సాధించిన విజయం కాదు. తెలుగుదేశం పార్టీ, janaseena పార్టీ, ఒక జాతీయ పార్టీ bjp, ఈ మూడు చేతులు కలిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించాయి. అయితే ఇదే ఐక్యత, ఈ కూటమి ఇలాగే కొనసాగితే రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతాయని చాలామంది అంటున్నారు. Welcome to my podcast Meena Talks. This is Padma Meenakshi speaking to you. ఈవేళ అసలు ఈ నేపథ్యంలో కొత్తగా అధికారం చేపట్టబోతున్న ప్రభుత్వం నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది ఒకసారి చూద్దాం. అంటే ఒకటైతే అర్థమవుతుంది ఫలితాలు చూస్తుంటే, కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే ఓట్లు రాల్చవు అని అయితే అర్థమైంది. అలాగే కొన్ని సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ, అమ్మ ఒడి అంటే చదువు, ఎడ్యుకేషన్, హెల్త్, వికలాంగులకి, వృద్ధులకి పెన్షన్లు, నాడు నేడు, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో మౌలిక సదుపాయాల కల్పన, ఇంగ్లీష్ మీడియం, ఇలాంటివన్నీ కూడా కొన్ని మంచి పనులే. కానీ వీటితో పాటు అభివృద్ధి జరగకపోవడం వల్ల ప్రజలకు చాలా కోపం వచ్చింది. ఆ కోపం అంతా కూడా ఫలితాల్లో కనిపించింది. ఇక చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల క్యాంపెయిన్లో రానున్న 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, అది కాకుండా ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, వాటికి నియమాలు వర్తిస్తాయిలేండి. వీటితో పాటు మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇలాంటివన్నీ ప్రామిస్ చేశారు. 19 నుంచి 59 వయసు ఉన్న మహిళలకి 1,500 రూపాయలు నెలకి. అయితే ఇవన్నీ ఈయన కూడా సంక్షేమ పథకాలు ప్రామిస్ చేశారు. ఇవన్నీ కొనసాగాలి. అతిగా ప్రకటించిన వరాలు, ఒక రాజధాని పైన స్పష్టత లేకపోవడం, కరెంటు బిల్లులు పెరగడం, ఇవన్నీ చూసిన తర్వాత సామాన్య మానవుడికి చాలా కోపం తెప్పించాయి. ఆ కోపమే ఇవాళ ఫలితాల్లో కనిపించింది. janaseena నాయకుడు పవన్ కళ్యాణ్ విజయం సాధించిన వెంటనే ప్రసంగిస్తూ కొన్ని మాటలు అన్నారు. ఏమిటంటే, ప్రతీకారం తీర్చుకోవడం మా లక్ష్యం కాదు, మేమిప్పుడు రాష్ట్ర ప్రగతి, అభివృద్ధి వీటిపైనే మేము దృష్టి పెడతామని. ఈ మాటలు చాలా పరిణితితో కనిపించాయి. అలాగే తెలుగుదేశం ఎమ్మెల్యే నాయకుడు నారా లోకేష్ కూడా గెలిచిన తర్వాత ది హిందూ పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తూ, మా దృష్టి అంతా కేవలం ఇప్పుడు ఉద్యోగాల కల్పన, అలాగే రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి కావలసిన పరిస్థితుల్ని, ఈకో సిస్టమ్స్ని డెవలప్ చేయడం, ఇదే మా ఉద్దేశం. ప్రతీకార రాజకీయాలు తీర్చుకోవడం మాత్రం కాదు, చేయడం మాత్రం కాదు, కక్ష సాధింపు చర్యలు చేయడం మాత్రం కాదు అని అన్నారు. వీళ్ళిద్దరి మాటలు వింటుంటే చాలా పరిణితితో, చాలా మెచ్యూర్డ్గా కనిపించాయి. ఈ మాటలన్నీ వింటుంటే చాలా పాజిటివ్గా అనిపించింది. కానీ మాటలు చెప్పడం వేరు, ఉద్దేశాలు ఉండడం వేరు, వాటిని ఆచరణలో పెట్టడం వేరు. అలాగే ఇవన్నీ ఆచరణలో పెట్టడానికి చాలా బడ్జెట్ కూడా అవసరం ఉంటుంది. ఇవన్నీ సాధ్యమయ్యే పనులా కాదా, చేస్తారా అన్నది మనం అంతా వెయిట్ చేసి చూడాల్సిందే తప్ప ఇప్పుడు ఏది కూడా బ్లాక్ అండ్ వైట్లో చెప్పలేం.
ఈ నేపథ్యంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అసలు రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్తో, కొంతమంది జర్నలిస్ట్స్తో, డాక్టర్స్తో, అలాగే నా ఇంట్లో పనిచేస్తున్న స్టాఫ్తో, కొంతమంది యూత్తో, స్టూడెంట్స్తో నేను పర్సనల్గా on a 1-to-1 conversation or over telephone మాట్లాడినప్పుడు కొంతమంది ఇలా చెప్పారు. జాతీయ స్థాయి రాజకీయాల వరకు వస్తే రిలీజియన్ని, పాలిటిక్స్ని వేర్వేరుగా చూస్తే మంచిది. పాలిటిక్స్లో అసలు రిలీజియన్ లేకపోతే కమ్యూనలిజం ఈ ఆస్పెక్ట్ తీసుకురాకుండా ఉంటే మంచిది అని. అయోధ్యలో మందిర్ ఓట్లు తెప్పించలేదు అని ఈ పాటికి జాతీయ నాయకత్వానికి సందేశం అందే ఉంటుంది కదా, ఇది అందరికీ అర్థమవుతుంది. సరే, రాష్ట్రం వరకు వస్తే ఏం కావాలి అంటే ముందు అందరూ మాట్లాడుతున్నది మాకు ఒక క్యాపిటల్ కావాలి. అది అమరావతి, వైజాగా అన్నది సెకండరీ. ఇన్ని రోజులు గత 5 సంవత్సరాలు కూడా మీ క్యాపిటల్ ఏమిటి అంటే అమరావతి, వైజాగా ఏది చెప్పలేకుండా ఉన్న సందిగ్ధతలో ఉండిపోయాం. కానీ ఇప్పుడు ఏదో ఒక క్యాపిటల్ని అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి లేదా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ పలానా ఊరు అని మేము చెప్పుకునేటట్లు మాకు ఒక క్యాపిటల్ కావాలి అని చాలామంది అంటున్నారు. వైజాగ్నైతే ఒక టూరిజం అండ్ IT హబ్గా డెవలప్ చేయాలని కోరుకుంటున్నారు. ఇదంతా కాకుండా యూత్ ఇప్పటికే చాలామంది రాష్ట్రాలు మన రాష్ట్రం వదిలేసి పక్క రాష్ట్రాలు లేకపోతే విదేశాలు వెళ్ళిపోయారు. వాళ్ళంతా వెనక్కి తిరిగి వస్తారనే ఆశ అయితే లేదు. కానీ ప్రస్తుతం చదువుకుంటున్న వాళ్ళకి, ఫ్యూచర్ జనరేషన్స్కి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కావాలి అంటే మాత్రం వైజాగ్ను ఒక టూరిజం అండ్ IT హబ్గా డెవలప్ చేస్తే బాగుంటుందని మెజారిటీ ఆఫ్ the localites అభిప్రాయపడుతున్నారు. అలాగే IT సంస్థల పేరుతో డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఉద్యోగాలు కాదు, ఒక స్కిల్డ్ వర్క్ ఫోర్స్ పనిచేసే మంచి ఉద్యోగాలు కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే స్కిల్డ్ వర్క్ ఫోర్స్ రిక్రూట్మెంట్ కోసం ఈ కంపెనీలు వచ్చినప్పుడు ఈ సిటీలో స్కిల్డ్ వర్క్ ఫోర్స్ లేదని వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేయలేని పరిస్థితులు కూడా గతంలో చూసాం. అందుకనే ఈ వర్క్ ఫోర్స్ యూత్ ఎవరైతే చదువుకుంటున్నారో వీళ్ళు స్కిల్డ్ వర్క్ ఫోర్స్గా అవ్వడానికి కావాల్సిన ట్రైనింగ్ వైపు కూడా దృష్టి పెడితే బాగుంటుంది. ఒక అంతా ఆలోచించి విధాన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని కొందరు అంటున్నారు. క్లైమేట్ చేంజ్ గురించి ఏ రాజకీయ నాయకులు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు క్లైమేట్ చేంజ్ చాలా డ్రాస్టిక్గా జరుగుతోంది. చాలా ఇర్రెగ్యులర్ కన్స్ట్రక్షన్, అంటే ఎక్కడైతే కట్టకూడదో అక్కడ అక్రమ కట్టడాలు కట్టడం, లేక కొండలు ఎక్కడైతే కోల్చకూడదో కొండలు కోల్చడం, లేకపోతే బీచ్ రిసోర్సెస్ ఇలాంటి న్యాచురల్ రిసోర్సెస్ని స్పాయిల్ చేయటం, ఇవన్నీ కూడా ఆపాలి, వీటిపై ఒక పాలసీ డెసిషన్ తీసుకోవాలి అని కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇవన్నీ కాకుండా క్యాబినెట్లో మినిస్టర్స్ నియమించేటప్పుడు ఆయా శాఖల్లో ఎక్స్పర్ట్స్ని నియమిస్తే బాగుంటుంది. అంతేకాని ఒక ఫినాన్స్ అంటే ఏమిటో తెలియని వాళ్ళని ఫినాన్స్ మినిస్టర్స్గా చేసి అక్కడ కూర్చోబెట్టడం, లేకపోతే కల్చరు, టూరిజము వీటిని అసలు ఏమీ అంతగా అవగాహన లేని వాళ్ళని టూరిజం మినిస్టర్స్ చేయడం, ఇలాంటివన్నీ చేయకుండా ఆ రెలివెంట్ ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళకి ఆ మినిస్ట్రీ ఇస్తే బాగుంటుంది. అలాగే ఎన్నికైన లీడర్స్ ఊరికే ఛాంబర్స్లో కూర్చోవడం, లేకపోతే లెజిస్లేచర్ మీటింగ్స్కి మాత్రమే అటెండ్ అవ్వడం కాకుండా క్షేత్రస్థాయిలో కూడా ప్రజలతో కలిసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి, ప్రజల సమస్యలు తీర్చడానికి కృషి చేస్తే బాగుంటుంది అని కొంతమంది, నాకు తెలిసిన చాలా చిన్న శాంపిల్లో ఇలా కొంతమంది మాట్లాడి తీసుకొచ్చిన అంశాలు నేను ఈవేళ మీతో చెప్తున్నాను. కానీ ఇప్పుడు ఇన్ని మాట్లాడుకుంటున్నాం కదా, ఇవన్నీ అమలు చేయడానికి కావలసిన బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉందా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందు రెండు సవాళ్లు ఉన్నాయి. ఒకటి క్యాపిటల్ నిర్మాణం, క్యాపిటల్ని తొందరగా పూర్తి చేయాలి. రెండు, పోలవరం ప్రాజెక్టు. And apart from this promise చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా మనం అమలు చేయాలి. గత ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల వల్ల మన రాష్ట్ర ఖజానా బాగా దెబ్బతింది. ఆర్బీఐ డేటా చూస్తే, ఆర్బీఐ డేటా ప్రకారం 2019లో 2,64,338 కోట్ల రూపాయలు ఉండే అప్పు మార్చి 2024 నాటికి 4,85,490 కోట్ల రూపాయలకు పెరిగింది. అంటే ఎంత అప్పు పెరిగింది. ఇప్పుడు వీటిని అన్నింటినీ భర్తీ చేస్తూ కొత్త ప్రభుత్వం రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకుని వెళ్తుంది, ముందున్న ఛాలెంజెస్ని ఎలా ఫుల్ఫిల్ చేస్తుంది అంటే, ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం nda లో భాగం కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడమే మార్గం, మరో ఆప్షన్ లేదు అని చెప్పి ఎక్స్పర్ట్స్, అనలిస్ట్స్ అంటున్నారు. అది కాకుండా 15th finance commission ఒక రికమెండేషన్ చేసింది. ఏమిటంటే నాన్ ట్యాక్స్ రెవెన్యూస్, అంటే ప్రజల మీద పన్నుల భారం పడకుండా నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ వచ్చేటట్టు ఏవైనా ప్లాన్స్ చేసి అలా ట్యాక్స్ రెవెన్యూస్ రాష్ట్రానికి ఆదాయం వచ్చేటట్టు చూసుకోవాలి అని రికమెండ్ చేసింది. అయితే ఇవన్నీ జరిగితే మంచిదే రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి. అయితే ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు janaseena నాయకుడు 21కి 21 సీట్లు గెలుచుకున్న పవన్ కళ్యాణ్ వైపే అందరూ చూస్తున్నారు. ఆయన వినూత్నంగా ఏమైనా చేస్తారా? ఆయన్ని భారతీయుడు సినిమాలో కమల్ హాసన్ తరహాలో ఆయన వైపే రాష్ట్రం చూస్తోంది. అంటే ఆయన కూటమిని ఐక్యంగా ఉంచుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకుని వెళ్తారని. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. If you like this blog, comment, share and subscribe. Soul Space, World of Art.